Hi friends, this is TeluguYoutuber. చూస్తున్నారు కదా, ఇది కొత్తపల్లి.
హాయ్ ఫ్రెండ్స్, ఆపుతారేమోరా.
కొత్తపల్లి నుంచి భైరవకోన వెళ్ళాలంటే ఫైవ్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ వెళ్ళాలి.
రే అది చూడు ముందు.
చూసారు కదా, కనిపిస్తున్నాయి కదా కొండల దగ్గరికి వెళ్తే ఒక జలపాతం ఉంటుంది.
ఏదైనా ఒకడు ఇల్లు కూడా చేస్తున్నాడు.
ఇది అబ్బాయి భైరవకోన కోనకొండలో అంటే కొంచెం ఒక five and half kilometres ఫారెస్ట్లో వెళ్ళాలి.
అమ్మేశారా? ఆహా, స్థలం మూడు ఎకరాలు
ఇదంతా ఫుల్ రెయిన్ పడుతుంది. చూసారుగా ముందు మేఘాలు.
లారీలు వస్తుంది ఇటు. ఏం కాదు లంచ్.
టైం వచ్చేసి
ఏం కాదు,
సరే
లెవెన్ థర్టీ అయింది.
అది తీస్తే ఏమైంది?
అది అదే
ఫుల్ రెయిన్
దాంట్లో కూడా
ఇప్పుడు కొంచెం తగ్గింది, మేము వస్తున్నాం కదా.
కానీ తెలుగు బోర్డులు కనపడకూడదు.
లడాక్ అన్న. అరే నువ్వు ఆ మాట్లాడితే ఇంకా లడాక్ కదా, వడాక్ అండి.
సరే రావట్లేదు, ఎందుకు రాదు వస్తుంది? ఫోర్ కే పెట్టుకో, Video పెట్టు, Video పెట్టి ఫోర్ కే పెట్టు. అది
జనాలు ఎవరు లేకపోతే బాగుంది, ప్రశాంతంగా మునగచ్చు.
ఈరోజు ఎవరు ఉండర్రా. ఓరి అమ్మ ముందు చూడు,
దీని సల్లగుండా సముద్రధని
సోమవారం కదా జనాలు ఉండొచ్చు.
సోమవారం
ఈరోజు సోమవారం కదరా.
ఇది ఇటేదో నడుచుకుంటూ పోవచ్చుగా,
చూస్తావా?
కనపడకుండా పెట్టింది.
క్లిక్ చేయరా అది.
ఏ వచ్చింది వచ్చింది.
ఇదే ఓ గుడి ఇటు.
ఇటు పక్క గుడి కదా,
ఇది ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అయితే
ఓకే, మనం మునగాలంటే
ముందుకు వెళ్తే నా
ఆ నీళ్ళు లేవురా,
టెంపుల్ ఉంటుంది, కింద
ఫోన్ ఇస్తున్నా కదరా.
నీళ్ళు లేవు,
కొంచెం లోయలో ఉంటుంది. ఇది ఇక్కడికి వెళ్తున్నాం కదా, ఇదే జలపాతం ఉంటుంది ఎదురుగా స్ట్రైట్గా.
అక్కడ మునిగేసి వచ్చి అంత అయిన తర్వాత దర్శనానికి వెళ్దాం.
మరి వాటర్ ఉన్నాయో లేదో తెలియదు మనకి, వెళ్దాము
స్నానాలు కూడా
నీళ్ళు లేవు.
చూసి.
చేయలేం మనం.
జనం మామూలుగా లేరురా, లేరన్నావు.
ఆంజనేయ స్వామి విగ్రహం చూసారు కదా. ఇక్కడ ఇక్కడైతే ఇంకా ఫుల్ ఎక్కువ వాన పడింది, తగ్గింది అనుకోండి. ఇప్పుడే కొంచెం ఎండొచ్చింది.
ఫోన్ లేడే పెట్టిపోదామా?
ఫోన్లో
ఇప్పుడే అందరూ ఇక్కడ స్నానాలు చేసి వచ్చేస్తారు.
ఫోన్లు పట్టుకునే వాళ్ళు ఎవరా? కెమెరామెన్.
ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ అయింది వచ్చేసరికి. కొంచెం చిన్నగానే వచ్చాము కార్లు. ఇది ఇక్కడ ఇందాక టెంపుల్ చెప్పాను కదా, అది ఇది. ఇప్పుడే అక్కడ స్నానాలు చేసి వచ్చాము ఇక్కడికి టెంపుల్కి. చాలా లోయలో ఉంటుంది, ఇక్కడ కొంచెం లోయల్లో ఉంటుంది టెంపుల్. చూసారు కదా, ఇది పైన ఉన్న శివలింగాలు, నంది అంతా ఒకే రాయి మీద చెక్కబడి చెక్కబడి చెక్కబడింది ఇది.
శివలింగం అంతా గుహల్లోనే ఉంది. ఓన్లీ ఒక్క రాయి మీద చెక్కారంట ఇది. ఇక్కడ ఒక శివలింగం. ఎక్కువ మంది లేరు సోమవారం, కానీ ఎందుకంటే ఇక్కడ ఫుల్ రైన్ వస్తుంది, రైన్ రైన్ పడుతుంది. ఇందులో హాలిడేస్ కూడా కంప్లీట్ అయ్యాయి కదా, ఎక్కువ క్రౌడ్ లేదు. ఇది మెయిన్ టెంపుల్ అది. ఇది ఇక్కడ పక్కన.